కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణం ప్రజా గర్జనతో మారుమోగింది. ప్రభుత్వం చేపట్టిన పీపీపీ విధానంపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేస్తూ YSR Congress Party ఆధ్వర్యంలో అఖండ ప్రజా ర్యాలీ జరిగింది. నియోజకవర్గ ఇన్ఛార్జ్ Errakota Rajeev Reddy, రాష్ట్ర కార్యదర్శి Errakota Jagan Mohan Reddy నేతృత్వంలో వేలాది విద్యార్థులు, యువత, మహిళలు, పార్టీ నాయకులు, ప్రజా సంఘాలు రోడ్డెక్కారు. వైద్యం వ్యాపారం కాదు, ప్రజల హక్కు, జగన్ మెడికల్ కాలేజీలను కాపాడాలంటూ ఎమ్మిగనూరు వీధులు మారుమోగాయి. మాజీ ఎమ్మెల్యే కె చెన్నకేశవరెడ్డి నివాసం నుండి ప్రారంభమైన ర్యాలీ తహసీల్దార్ కార్యాలయం వరకు సాగి ఆగ్రహ గళాలతో ప్రతిధ్వనించింది.
పదిహేడు కాలేజీలు వచ్చాయి. పదిహేడు కాలేజీల్లో ఐదు కాలేజీలు స్టార్ట్ అయినాయి, రెండు కాలేజీలు ఆల్మోస్ట్ కంప్లీట్ అయినాయి. మిగిలిన పది కాలేజీల మీద ప్రైవేటీకరణ చేస్తామని ఈ కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగింది. దానిలో కూడా మన ప్రభుత్వం ఉన్నప్పుడు మూడు వేల కోట్లు ఖర్చు చేయడం జరిగింది. ఇంకా ఐదు వేల కోట్లు ఇస్తే మిగతా కాలేజీ కళాశాలలన్నీ కూడా కంప్లీట్ అవుతాయి. కంప్లీట్ అయిన తర్వాత ఈ గవర్నమెంట్ నడిపి ఈ పేద ప్రజలందరికీ పట్టుండాలని మేము కోరుతా ఉన్నాం.
అని చెప్పి ఈ రోజు ఈ ర్యాలీ చేపట్టడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి అనుకుంటే మాత్రం మనము దీనికి వ్యతిరేకిస్తూ ఎప్పుడు ఎల్లప్పుడూ మనం ఈ ఉద్యమాన్ని ర్యాలీ జరుపుకోవడం జరుగుతుంది.
దూరం పెట్టరా మంచిగా.
ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కుటుంబీకులందరికీ నమస్కారాలు. విరుద్ధంగా మన ప్రియతమ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మనం ఈరోజు ర్యాలీ జరుపుకోవడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ కూటమి ప్రభుత్వం ఈ గవర్నమెంట్ ఆర్డర్ని క్యాన్సిల్ చేసి మన ప్రభుత్వ ప్రభుత్వ కాలేజీలు ప్రభుత్వమే నడిపేలాగా చేయాలని చెప్పి ఈ రోజు ఈ.